నమస్తే అన్న అందరికీ నమస్కారం. తెలంగాణలో దారుణం చోటు చేసుకుంది. జనగామ జిల్లాలో ఇద్దరు అక్క చెల్లెలను పెళ్లి చేసుకున్న ఓ వ్యక్తి ఆ ఇద్దరు అక్క చెల్లెల చేతిలోనే హతమయ్యాడు. అక్క చెల్లెలు ఇద్దరు భర్తను అతి దారుణంగా గొడ్డలితో నరికి చంపారు. ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. ఈ షాకింగ్ ఘటన జనగామ జిల్లా లింగాల గణపూర్ మండలంలోని పిట్టలోని గూడెంలో జరిగింది. కనకయ్య అనే వ్యక్తి ఇద్దరు భార్యల చేతిలో దారుణ హత్యకు గురయ్యాడు. కట్టుకున్న ఇద్దరు భార్యలు శిరీష, గౌరమ్మ కనకయ్యను గొడ్డలితో నరికి చంపడం కలకలం రేపింది. ఈ హత్యకు పాత కక్షలే కారణమని చెప్పేసి స్థానికులు చెబుతూ ఉన్నారు. సోమవారం అర్ధరాత్రి ఇద్దరు భార్యలు శిరీష, గౌరమ్మ కనకయ్యతో తీవ్ర వాగ్వాదం జరిగింది. గొడవ కాస్త తీవ్ర స్థాయికి చేరుకుని ఘర్షణకు దారితీసింది. ఈ క్రమంలో కోపంతో రగిలిపోయిన ఇద్దరు భార్యలు కనకయ్యను పట్టుకుని ఒక రాయితో బలంగా మోదగా మరొకరు గొడ్డలితో దాడి చేశారు. ఈ దాడిలో కనకయ్య అక్కడికక్కడే మృతి చెందాడు. అయితే ప్రాథమిక సమాచారం ప్రకారం కనకయ్యకు ఇదే గ్రామానికి చెందిన శిరీష, గౌరమ్మ అనే అక్క చెల్లెలితో వివాహం జరిగింది. కొద్ది రోజుల క్రితం వీరి తల్లి హత్యకు గురయ్యింది. ఈ నేరంతో కొన్ని రోజుల పాటు కనకయ్య జైలు పాలయ్యాడు. అనంతరం అక్క చెల్లెళ్ళు తన తల్లిగారింటికి వెళ్ళిపోయారు. జైలు నుంచి బయటికి వచ్చిన కనకయ్య తన భార్యల వద్దకు వెళ్ళాడు. ఈ క్రమంలో తన ఇద్దరు భార్యలతో ఘర్షణ చెలరేగింది. సహనం కోల్పోయిన భార్యలు అతడిపైన దాడికి పాల్పడ్డారు. గొడ్డలితో నరికి చంపారు. సంఘటనా స్థలానికి చేరుకున్న లింగాల గణపూర్ పోలీసులు వివరాలు సేకరించి విచారణ చేపడుతూ ఉన్నారు. మృతదేహాన్ని జనగామ ఆసుపత్రికి తరలించి, అయితే కనకయ్య గతంలో పలు వివాదాలలో తలదూర్చి కేసుల పాలైనట్లు పోలీసులు చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ సంఘటన స్థానికంగా సంచలనంగా మారింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.